ఇవిగో.
అమ్మా, నా మాతృదేవత, నన్ను కరుణించి దీవించు తల్లి. దయామయి పుణ్యమూర్తి, నన్ను మన్నించవా అమ్మా? ఈ అల్పుని అపరాధాన్ని క్షమించవా అమ్మా? నన్ను మన్నించు తల్లి, తల్లి నన్ను మన్నించు తల్లి.
ఇంకా ఆ పూజారి రాలేదే. వారు అమ్మవారి ప్రసాదం తీసుకొచ్చే సమయం దాటుతున్నదే.
ఈనాడు ఉత్సవం కదా, కోవిలంతా భక్తులతో నిండి ఉంటుంది. అందుచేత పూజ పూర్తి చేసి ప్రజలను పంపించి రావద్దు.
అది నిజం కావచ్చున మాత్య, అయినా ఇంత ఆలస్యమా?
మన్నించండి మహారాజా, ఇదిగో వచ్చేశాను. ఆ తల్లి దివ్య ప్రసాదాన్ని తీసుకుని వచ్చాను.
ఏం పూజారి గారు, ఇవాళ ఎందుచేతను ఆనందంతో పొంగిపోతున్నట్లు కనిపిస్తున్నారు?
అవును మహారాజా, నా జీవితంలో ఇది శుభదినం. అనంత ఆనంద సముద్రమున తేలి వచ్చాను. మగువలంతా ఆ దేవి అంశములను మహాద్భుత సత్యాన్ని కనుగొని వచ్చాను. పావనమై తిరిగి వచ్చాను. విశ్వ సృష్టి మొత్తం ఆ శక్తి విలాస లీలే అను మాట తెలుసుకుని వచ్చాను. ఏమి ఆ దేవి మహిమ, ఏమి ఆ దేవి మహిమ.
ఆహా, అపూర్వమైన భక్తి.
వెయ్యేళ్ళు వర్ధిల్లు వర్ధిల్లు మహారాజా.
పూజారి గారు, అంబకు వేసిన మాలలో కేశములు కనిపిస్తున్నవే.
ఇంత సుదీర్ఘమైన శిరోజములు ఎవరో ఒక పడతి కురులే అనే సందేహం కలుగుతున్నది.
ఎవరో ఒక స్త్రీ కురుల అసంభవమంటారు. అవి ఆ తల్లి కుంతలాలే అని నా అభిప్రాయం.
ఏమిటి ఎంత అహంకారం!
అనంత భక్తితోనూ పవిత్ర భావంతోనూ నేను కూర్చిన మాల యందు పారతి కురులు ఎలా వచ్చినవని అడిగితే ఆ తల్లి కురులేని హాస్యమాడుతున్నారా?
ఆ తల్లికి వేసిన మాలలో తల్లి కురులు ఉన్నాయంటే ఆ దేవి లీల.
ఏమిటి వదులుతావు?
నిజముకు పేరు వదలుట మాత్య.
సాధించు.
దీన్ని తీసుకెళ్లి ఎవరో పడతికి వేసి తెస్తున్నావు.
ఆ మైకంలో మునిగి తేలుతూ దాన్ని ఆ దేవికే వేసి వచ్చినట్లుగా భావించి ఈ విధంగా మోసపుచ్చుతున్నావు.
నేనా? నేనా?
ఇతడు జాప్యం చేసి రావడంలోనే ఏదో తప్పు జరిగి ఉంటుందని నేను మనసులో ఊహించాను.
తప్పు చేస్తున్నది ఎవరో కాదు, తమరే అంటారు.
తప్పు చేయలేదా? ఇవి అమ్మ కుర్లేని ఇంకా వాదిస్తావా?
అవును, దానికి అనుమాత్రం సందేహం లేదు.
శిల్పి చెక్కిన శిలయందు కురుల.
శిలయే అని అనుకుంటే అది అహంకారానికి చిహ్నం. ఒక ప్రాణిగానే ఎంచితే అది భక్తికి సోపానం.
పూజారి, ఘోరమైన దోషం చేసి కుతర్కవాదం మొదలుపెట్టావా? ఆ విగ్రహానికి కుర్లున్నవాయన మా ప్రశ్న.
ఉన్నవి 1000 సార్లు వాదిస్తాను, ఉన్నవి.
ఇది నీ అవివేకం వలన ఏర్పడిన మూర్ఖత్వం
కాదు, భక్తి తత్వం.
ఒక అబద్ధాన్ని నువ్వు పదే పదే వల్లించితే అది నిజం కానేరదు.
ఒక నిజమును మీరు పదే పదే కాదంటే అది అబద్ధం కానేరదు.
ఆపునే వాదం, ఆలయానికి నడు.
ప్రభువులు రండి.
ఆ దేవి శిలకు కురులు లేవని రుజువైతే మిమ్మాక్షణమే అదే ఆలయంలో ఆమె సమక్షాన్ని అణువణువుగా చీల్చి చిత్రవధ చేసి శిరచ్ఛేదం చేస్తాం. సమ్మతమా?
సమ్మతమే, సమ్మతమే. రాజుగారి ఆజ్ఞయే ఆ తల్లి ఆజ్ఞ. పోదామండి. ఆ తల్లి దివ్యమూర్తిని నావలే తమరు దర్శించబోతున్నారు. పదండి, పదండి. విచ్చేయండి, అందరూ విచ్చేయండి, అందరూ విచ్చేయండి. రండి మీరంతా నా తల్లిని చూడండి, బాగా చూడండి, కన్నుల పండుగగా చూడండి. రాజన్య, మీరు చూశారా? అమాత్య చూడండి, మీరు కూడా యావన్ మంది చూడండి అయ్యా. గాలిలో తేలియాడు నా తల్లి నీలుకురులు మీరు పరీక్షించండి.
పూజారి, నీవు దోషమనర్చు వచ్చావు. అది బయటపడిపోతుందని ఇప్పుడు మతి తప్పిన వారి మాదిరి ఏవేవో ప్రేలుతున్నావు.
నేనా ప్రేలుతున్నాను? అదిగో చూడండి మా తల్లిని. ఆహా ఆహా, విశ్వాన్ని సమ్మోహనం చేయు తల్లి పరమేశ్వరుని మీరు చూడండి. అందరి కళ్ళ ముందు శ్యామల మేఘాల వలె మెరయు దేవి కురులు మీరు చూడండి. కనిపించడం లేదా? కనిపించినా కాదని వాదించు తమకే మతిపోయినట్లుంది. తమరే పేరుతున్నారు.
ఏ పూజారి, నీ వెర్రి వితండవాదం సమర్థించుకో, యత్నించుకు. మర్యాదగా ఒప్పుకో నీ తప్పు.
అమాత్య, తప్పు నొప్పుకొనుటో మీరు ఒప్పించుటో ప్రధానం కాదు. సత్యము నిరూపించుట ఒక అగ్ని పరీక్ష వంటిది.
చాలించు. అమాత్యులకే జ్ఞానబోధ చేస్తున్నావా?
లేదు లేదు, నాకు కనిపించిన లోకోత్తరమూర్తిని మీరు చూడలేకున్నారే అని తప్పించుతూ ఉన్నాను.
పూజారి, ఇక్కడెవరూ గుడ్డివారు లేరు, అందరూ కన్నులున్నవారే.
ఒట్టి కన్నులున్నంత మాత్రాన లాభం లేదు. ఆ తల్లి అనుగ్రహం అవసరం. మీరు బాహ్య నేత్రాలతోటి ఉమాదేవి దర్శనం పొందలేకున్నారు గనుక ఉమాదేవి లేకపోతుందా?
<laughs> ఏమంటున్నావు? నీవు జ్ఞాననేత్రంతోటే దర్శనం పొందావా?
అమాత్య, ఇంకా సందేహం ఉన్నదా?
ఏయ్, ఇతడి బాహ్య నేత్రాలని ఈటెలతో పొడిచి చీల్చివేయండి.
అమాత్య, ఈనాడు నేనొక దోషినని తీర్పించుటకు కళ్ళు చెవులు మాత్రమే కాదు, మనమున పవిత్రత కావలెను. రాజన్య, ఒక మహారాజు తలుచుకుంటే అతని రోష ద్వేషముల వలన ఎన్ని ప్రాణులు బలవుతాయో యోచించు. ఇప్పుడు అదే స్థితి ఎందున్నాను నేను. మీ అహంభావానికి ఒక ప్రాణి బలి అయిపోతున్నదే. అతి జాగ్రత్తగా ఆలోచించు రాజన్య. ధర్మ నిరతని విడనాడి హింసాచరణకు పూనుకున్నారే, అందుకే నేను జాలి పడుతున్నాను.
పొడవని అతని కళ్ళు.
దయామయి!
ఇప్పుడైనా ఒప్పుకో నీ తప్పు, లేదంటే నువ్వు చిత్రవత చేయబడతావు.
అజ్ఞానమునందు మునిగిన వారికి చిత్రవధ ఒక్కటే తెలుసును. ఆ మాత రూపం దర్శించే భాగ్యం హింసతో లభించదు అమాత్య. ఇప్పుడు కూడా నా కళ్ళు ఆ తల్లిని దర్శిస్తున్నాయి. ఆహా ఆహా, నా తల్లి అనంతానురాగవల్లి, వీరు నీ మూర్తిని చూడలేక నన్ను చిత్రవధ చేస్తున్నారే తల్లి, న్యాయమా అమ్మ? నాకు దర్శనమిచ్చావే, వీరికి నువ్వు దర్శనమివ్వకూడదా? మౌఖ్యంలో అల్లాడు వీరిని కరుణ చూచి కటాక్షించి ప్రత్యక్షం కా తల్లి. నా వాదనను, నీ అద్భుత మహిమను రుజువు చేయి తల్లి.
జగదీశ్వరి దయదూడవా, ప్రజకు నీ కురుల ప్రదర్శించవా, భక్తుని కరుణించి కనులీయవా.
ఒక దుఃఖితునికై అందరూ అనుగ్రహించిన ఓ అఖిల విశ్వజనని, ఎన్ని దోషాలు ఆపాదించినను అయ్యో బిడ్డా నీవు వ్యసనలోలుడవైనావే అని వేదన పడే కారుణ్యమూర్తివి అనే వాస్తవమును విశదమునర్చిన ఉమాదేవి, అభీష్ట సిద్ధినునర్చిన అమరపుర జ్యోతి, ఇదే నీ ప్రేమ, ఇదే నీ మహిమ. రాజన్య, ఆ తల్లిని దర్శించారా? జగన్మాతను పరికించారా? కరుణామయిని తిలకించారా?
మహా ఉత్తములైన మీ వంటి వారిని, మహా అల్పులమైన మా వంటి వారిని సమదృష్టిని కటాక్షించింది శక్తిదేవి. ధన్యులము స్వామి.
పలు యుగాలు తపమనర్చిన దర్శనముసగని శక్తిదేవిని ఈ దీనులకు సాక్షాత్కరింపజేసిన తండ్రి, ఈ అజ్ఞానమూర్తుల అపరాధాలు మన్నించగోరుతున్నాను.
రాజన్య, అమాత్య, ఏమిటిది? ఈ సృష్టి సర్వము ఆ తల్లి లీలా విలాసం. <laughs> భాగ్యాలు ఉన్నవారలకు భోగాలు లభించును, భక్తి ఉన్నవారలకు ముక్తియే లభించును. దీనజీవులు పవిత్ర మనస్కులై సేవించిన నాడు కోరిందిస్తుందమ్మ. ఆ తల్లి అనురాగం అనంతం. భక్తుల గాచునట్టి ఆ విశ్వజనని లీలలు ఎన్ని మార్లు స్తుతించినను కరువు తీరదంటారు. ఆ జగదీశ్వరి మహిమను నేను తమకు బోధిస్తాను. శ్రద్ధాభక్తి.